CLUETODAY news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని దేవరకద్ర మండల ప్రత్యేక అధికారి డిప్యూటీ కలెక్టర్ పి రాంరెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం పర్యవేక్షణలో భాగంగా దేవరకద్ర మండల అభివృద్ధి అధికారి శ్రీనివాసరావుతో కలిసి పుష్ప గురువారం లక్ష్మీపల్లె గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా లక్ష్మీపల్లె ప్రాథమిక పాఠశాల ఉన్నత పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆరోగ్యం పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్వచ్ఛదనం పచ్చదనం వనమహోత్సవ కార్యక్రమాలకు సంబంధించి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రూపొందించిన నినాదాలతో కూడిక కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం డిప్యూటీ కలెక్టర్ రామిరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఏపీఓ పంచాయతీ కార్యదర్శి రామచందర్, మాజీ sarpanch Krishna Reddy, junior red cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్, ప్రాథమిక ఉన్నత పాఠశాల హెచ్ఎంలు కేకే శ్రీనివాస్, ఎంఏ బాసిద్, ఉపాధ్యాయులు అశ్రక్రాంతి శంకర్, ఎర్ర చంద్రశేఖర్, మదన్, కల్పన, విజయలక్ష్మి, సుజాత, ఫీల్డ్ అసిస్టెంట్ జగదీష్, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు లక్ష్మి, పాండమ్మ, నందిని, పరమేశ్వరి, గ్రామస్తులు వెంకటేశ్వరారెడ్డి, రాములు, సాయిలు పాల్గొన్నారు.
వాళ్ళు ఉంటుంది జ్వరం వస్తే తగ్గనీకే. తర్వాత సిట్రిజన్ యాంటీబయాటిక్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఏదైనా చిన్న చిన్న జ్వరాలు వచ్చినప్పుడు ఎక్కడికో పోకుండా మనకు ఊర్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి ఇది చేసుకోవచ్చు. తర్వాత మీరు కూడా వస్తారా స్కూల్కి వస్తారా? వస్తుండాలి మీరు కూడా స్కూల్కి. మీకు మీకు కూడా అవగాహన ఉండాలని చెప్తున్నాను. వాళ్ళ దగ్గర మీకు ఇక్కడ కొంతవరకు నయం చేసుకోలే జబ్బులకి వాళ్ళకి జ్వరానికి కానీ జలుబు కానీ పక్షానికి కానీ వాళ్ళ దగ్గర టాబ్లెట్లు దొరుకుతాయి. మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. మీ అమ్మ నాయనకి చెప్పి వాళ్ళ దగ్గరకు పోతే డా మనకు ఇవి ఇచ్చేస్తారు. కాబట్టి అట్లా మన విలేజ్ మన గ్రామంలోనే కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. దాన్ని సక్రమంగా మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. ఓకేనా? ఇలాగో అది పెరిగింది, అదేమి ఏం చెట్టు అది? మునగ చెట్టు కదా. మరి మునగాకు ఏమవుతుంది? మునగాకు ఇప్పుడు మునగాకు అన్ని అన్ని రోగాలు సర్వరోగ నివారణ అది. ఎందుకంటే మనకు అది వా వారానికి ఒక్కసారి తిన్నామంటే మంచిగా మనిషి కూడా గట్టిగా ఉంటాడు. ఆకుతోని రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇంటికాడ కూడా ఏం పెట్టుకోవాలి? మునగ చెట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు చెట్టు పెట్టుకోవాలి, ఒక నిమ్మ చెట్టు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుంది? ఇంటి దగ్గర మనకు ఇంటి మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడాను మనకే దొరుకుతాయి. ఒక ఏది పండ్ల చెట్లు పెట్టుకోవాలి, నేరేడు మొక్కలు దొరుకుతాయి, మామిడి మొక్కలు దొరుకుతాయి. ఎక్కువ అవసరం లేదు, ఒక్కొక్కటి పెట్టుకుంటే ఇంటికి మస్తు అయిపోతుంది. అట్లా ఈ వర్షాకాలం వచ్చింది కాబట్టి మీరు కూడాను ఇంటి దగ్గర గ్రామ పంచాయతీకి వెళ్ళి ప్రతి ఇంటికి ఆరు మొక్కలు ఇస్తారు. పంచాయతీ సెక్రటరీ గారు కూడా చెప్తాము, అందుబాటులో ఉన్న పండ్ల మొక్కలు కానీ ఇంటికి అవసరమయ్యే మొక్కలు కానీ మీకు పంపిణీ చేయమని చెప్తాము. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడి వరకు వచ్చి మీ వాతావరణం కూడా మంచిగా ఉంది, మీ స్కూలు అట్మాస్ఫియర్ కూడాను మంచిగా చెట్లు పెంచుకొని చాలా నీట్గా మంచిగా ఉన్నది.
అంటే నేను ఇట్లకెళ్ళి చూసిన దాంట్లో వన్ ఆఫ్ the మంచిగా నీట్గా ఉండి కనిపించిన స్కూలు. ఇందులో కూడా అందరూ భాగస్వామ్యం ఉంటుంది. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పనిచేసిన వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, మీ అందరి భాగస్వామ్యంతోనే ఇంత నీట్గా ఉన్నది. కాబట్టి దీన్ని ఇట్లే మెయింటైన్ చేసుకోవాలని, ఇంకేదన్నా పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే ఉడకంగానే ఉపాధ్యాయులు దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. పగలు కరిచే దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి ఉంటాయంటే డెంగ్యూ వస్తుంది, మలేరియా వస్తుంది, ఫైలేరియా వస్తుంది, చికెన్ గున్యా వస్తుంది, ఇన్ని రకాలమైన వ్యాధులు వస్తాయి. కాబట్టి ఆ దోమలు ఎక్కడ ఉంటాయంటే మంచి నీటిలో పెరుగుతాయి ఆ దోమలు. మంచి నీరు ఎక్కడ ఉంటుంది? మన ఇంటి దగ్గరనే ఉంటుంది. మన ఇంటి దగ్గర ఏముంటుంది? మన ఇంటి ముందర గోళం ఉంటుంది, దాన్ని పట్టించుకోం మనం. ఆ గోళంలో నీళ్ళు అట్లే ఉంటాయి, వాన నీళ్ళు పడతాయి, అవి పడతాయి, అందులో ఇంత ఇంత తోక పురుగులు పెరుగుతాయి. అవేమంటారు, ఆ దోమ గుడ్లు పెడితే చిన్న చిన్న అయ్యి ఆ తోక పురుగులు లేక ఒక వారం రోజులల్లా దోమలు అయిపోతాయి. అవే దోమలు మళ్ళీ మన ఇంటికి చుట్టూ చేరి మనకే కరుస్తాయి. అందుకే మీరేం చేయాలంటే, మీరు మీ ఇంటి దగ్గర మీ ఇంటి ముందర చిన్న లోటాలు ఉంటాయి కదా, లోటా అంటారు కదా, ఆ లోటాలు కానీ, పగిలిపోయిన కుండలు కానీ, లేకపోతే టైర్లు కానీ, లేకపోతే పగిలిపోయిన బకెట్లు కానీ ఇంటి ముందర వేస్తారు మీరంతా. ఇంటి ముందర వేస్తే అందులో నీళ్లు, వాన నీళ్ళు లేకపోతే మీరు పోసిన నీళ్ళు అందులో ఉంటే అందులో పెరుగుతాయి అవి. కాబట్టి ఏం చేయాలి, అవన్నీ ఒలకబోపియాలి, ఒలకపోయాలి మీరే. లేకపోతే మీ శాత కాకపోతే మీ అమ్మ నాయనకు చెప్పాలా, చెప్పి ఒలకబోపియాలి. ఒలకపోస్తే ఏమవుతుంది, మనం ఆ దోమల నుంచి రక్షించడం రక్షణ కల్పించుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత మెయిన్ ఏంటంటే ఈ డెంగ్యూ వచ్చిందంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ డెంగ్యూ వచ్చిందంటే ఇక్కడ ట్రీట్మెంట్ దొరకదు మీకు, ఇంకా మళ్ళీ మీరు మహబూబ్నగర్ పోవాలి. కాబట్టి ఏం చేయాలి, మీరు ఇవన్నీ తప్పించుకోవాలంటే ఫస్ట్ మన ఇంటి ముందర శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతోపాటే మీరేం చేయాలి, గోల్డ్ తీసుకోవాలి మంచిగా. గోల్డ్ గోల్డ్ ఉంటాయి కదా, వారానికి ఒకసారి గోల్డ్ తీసుకోవాలి. తర్వాత తినే ముందు, మధ్యాహ్నం తినే ముందు, ఎప్పుడైనా సరే తినే ముందు సబ్బుతోని చేతులు కడుక్కోవాలి. దీనివల్ల ఏమవుతుంది, మనకు ఈ జలుబు, తర్వాత ఈ చిన్న చిన్న అంటువ్యాధులు ఉంటాయి, అవి మనం దూరంగా చేసుకోగలిగిన వాళ్ళు అవుతాం. కేవలం పిల్లలు దీంతోని దేంతోని సబ్బుతోని చేతులు కడుక్కుంటే దరిదాపు మనకు ముప్పై శాతం వ్యాధులు దాంట్లతోనే వస్తాయి. చిన్న చిన్న రోగాలు కాకపోతే ముక్కు కారుతుంది ఒక ఆయనకు, ఒక ఆయన నెత్తిన వస్తుంటుంది, దగ్గులేస్తుంది, ఇట్లా రకరకాల చిన్న చిన్న వ్యాధులే దూరం చేసుకోగలుగుతాం మనం. అందుకే మీకు చెప్తే మీరు మీ అమ్మ నాయనకు చెప్తారు, మీరు కూడా పాటిస్తారనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంకొకటి ఏంటంటే మనకు విలేజ్ లెవెల్లో మన గ్రామాల్లో ఈ చిన్న చిన్న ఏంటంటే చిన్న జలుబు చేసినా లేకపోతే కొంత జ్వరం వచ్చినా కానీ మనకు ఏఎన్ఎంస్ ఉంటారు ఇక్కడ విలేజ్లో. వాళ్ళిద్దరు ఉన్నారా? తెల్ల డ్రెస్ వేసుకుని ఉన్నారు కదా, వాళ్ళిద్దరి దగ్గర ఏముంటుంది?